Nandamuri Balakrishna టాలీవుడ్లో ఈ పేరు ఒక సంచలనం. ఇప్పుడు అఖండ సినిమాతో బాక్సాఫీస్ను కుదిపేసిన బాలయ్య అఖండ 2తో మరోసారి థియేటర్లను హోరెత్తించడానికి సిద్ధమవుతున్నాడు. ఈ సీక్వెల్ విడుదలకు ముందే రికార్డులను తిరగరాస్తుంది. ఓటీటీ రైట్స్ ఏకంగా 80 కోట్లకు అమ్ముడుపోవడం బాలయ్య రేంజ్ ఎలా ఉంటుందో చెప్తోంది. బోయపాటి శ్రీను దర్శకుడు కావడం కూడా దీనిపై అంచనాలు డబుల్ చేస్తోంది. బాలయ్య పీక్ ఫామ్లో ఉన్నాడని చెప్పడానికి ఈ భారీ ఓటీటీ డీల్ ఒక్కటే చాలు. అభిమానులు ఇప్పటి నుంచే జోష్లో మునిగిపోయారు. ఈ మాస్ జాతర కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా టాలీవుడ్ రేంజ్ ను మరోసారి దేశవ్యాప్తంగా చాటి చెప్పడం ఖాయమంటున్నారు మేకర్స్. అఖండ సినిమా 2021లో విడుదలైనప్పుడు బాక్సాఫీస్ ను ఒక ఊపు ఊపింది. బాలయ్య అఘోరా పాత్రలో అదరగొట్టాడు. ఆ పాత్రలో ఆయన intense look, powerful dialogue delivery, action సీక్వెన్స్లు అన్ని ఆడియన్స్ ను థ్రిల్ చేశాయి. పైగా కరోనా టైంలోనే కలెక్షన్ల పంట పండింది. Boyapati Srinu mark, mass elements, Thaman firing background score థియేటర్లలో బాక్సులు బద్దయ్యేలా చేసింది. ఇప్పుడు అఖండ 2 పై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ప్రీ రిలీజ్ బిజినెస్ లోనే అది బయటపడుతుంది. ఈ సినిమా ఓటీటీ డీల్ 80 కోట్లకు కుదరడంతో దీని గురించి ఇండస్ట్రీ అంతా చర్చ జరుగుతుంది. బాలయ్య యాక్షన్ అవతార్, డైలాగ్ స్క్రీన్ ను షేర్ చేసే ఇంటెన్స్ ప్రజెన్స్ తో ఈ సీక్వెల్ చరిత్ర సృష్టించడం ఖాయంగా కనిపిస్తుంది. అఖండ 2కి సంబంధించిన ప్రతి అప్డేట్ అభిమానుల్లో ఉత్సాహాన్ని రెట్టింపు చేస్తున్నాయి. బోయపాటి శ్రీను మరోసారి బాలయ్య ఇమేజ్ ను ఆకాశమే హద్దుగా చూపించే కథను రెడీ చేశాడు. ఈ సినిమాలో మరోసారి బాలయ్య డ్యూయల్ రోల్లో కనిపిస్తున్నాడు. సింహ, లెజెండ్, అఖండ తర్వాత వరుసగా నాలుగోసారి బాలయ్యను డబుల్ రోల్లో చూపిస్తున్నాడు బోయపాటి. ఎప్పట్లాగే ఒక రోల్ పవర్ఫుల్ గా, మరొకటి అఘోరాగా కనిపించబోతున్నాడు. యాక్షన్ సీక్వెన్స్లు ఈసారి మరింత భారీగా ఉండబోతున్నాయి. కుంభమేళాలో తెరకెక్కించిన సీన్స్ గూస్ బంప్స్ తెప్పించేలా ఉంటాయని అంటున్నారు దర్శక నిర్మాతలు. ఈ సినిమా థియేటర్లలోనే కాదు, ఓటీటీలోనూ సంచలనం సృష్టించడం ఖాయం. బాలకృష్ణ స్టామినా, బోయపాటి బ్రాండ్, భారీ నిర్మాణంలో వస్తున్న అఖండ 2 పై డిజిటల్లోనూ అంతే క్రేజ్ ఉంది. అందుకే 80 కోట్ల డీల్ కుదిరింది. అలాగే ఆడియో, శాటిలైట్ కలిపి విడుదలకు ముందే నిర్మాతలకు 140 కోట్లు వచ్చేశాయి. రేపు డిసెంబర్లో సినిమా విడుదలైన తర్వాత ఆ రచ్చ మరో లెవెల్కి వెళ్లడం ఖాయమే.